జిల్లాలో ఇసుక, మట్టి అక్రమ తవ్వకాలు, రవాణాను పూర్తిగా అరికట్టేలా అవసరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో కలెక్టర్ తమీం అన్సారియా అధ్యక్షతన ఇసుక జిల్లా స్థాయి కమిటీ సమావేశం నిర్వహించారు.
జిల్లాలో ఇసుక, మట్టి అక్రమ తవ్వకాలు, రవాణాను పూర్తిగా అరికట్టేలా అవసరమైన చర్యలు తీసుకోవడంతో పాటు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేపట్టాలని కలెక్టర్ తెలిపారు. క్షేత్రస్థాయిలో ఇసుక రీచులను సంబంధిత అధికారులు తరచూ పరిశీలించాలన్నారు. ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా ఇసుక సరఫరా జరిగేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఇసుక రవాణాకు సంబంధించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని కోరారు. సహజ వనరులను సంరక్షించాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. గ్రామ స్థాయిలో వీఆర్ఓ, ఏఆర్ఏలు, గ్రామ కార్యదర్శి, కానిస్టేబుల్ లేదా మహిళా పోలీస్ ఉంటారని, వారి సేవలను సమర్థవంతంగా వినియోగించుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం గుర్తించిన ఇసుక రీచ్ల వద్ద అవసరం మేరకు సీసీటీవీలను ఏర్పాటు చేయాలని మైనింగ్ అధికారులను ఆదేశించారు. సమావేశంలో S P Damodar, Markapuram sub collector Rahul Meena, R D O Subbareddy, mining D D Jagannatharao, D T C Susheela, housing P D Perayya, D P O Usharani, Markapuram mining A D Vishnuvardhan, అనుబంధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఆ మీటింగ్ మీటింగ్లో మమ్మల్ని డిఎల్ఎస్సి కండక్ట్ చేయమని కూడా తమరు ఆదేశాలు ఇవ్వడం జరిగింది మేడం. వాటి మీరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈరోజు ఈ జిల్లా స్థాయి ఇసుక కమిటీ మీటింగు అందరి మెంబర్స్ని మనం పిలవడం జరిగింది మేడం. ముఖ్యంగా మనకి ఇసుక మన జిల్లాలో ఇసుక సంబంధించి ఒక మూడు డిపోలు ఉన్నాయి మేడం. ఆ మూడు డిపోల్లో ఆ డిపోలు
Main main issues మాత్రం.
main issues main agenda items మూడు ఉన్నాయి మేడం. ఒకటి approval for supply of sand to the housing program from the existing sand stock Chatukupadu one depot madam. మనకి ఉన్నటువంటి మూడు డిపోల్లో రెండు డిపోలు ఇసుక మొత్తం మనం అమ్మడం జరిగింది మేడం. మొత్తం నలభై నలభై నాలుగు వేల టన్నులు మనం ఆల్రెడీ అమ్మడం జరిగింది మేడం. దాని ద్వారా మనకి కోటి పదిహేను లక్షలు సైనరేజ్ రూపంలోకి వచ్చింది మేడం. ఇప్పుడు చతుకుపాడు వన్ రీచ్లోనే మనకు ఒక పదమూడు వేల టన్నులు ఇసుక మిగిలి ఉంది మేడం. మరి ఆ ఇసుక వరకు మనం హౌసింగ్ ప్రోగ్రామ్ తమరేమైనా మన ఆదేశాలు ఇస్తే మనం అంతవరకు.
Okay, you have to coordinate with the police. వెంటనే దాంట్లో మీరు ఎటువంటి డిలే అనేది చేయకూడదు. If you find మీరు ఇచ్చిన లైసెన్స్ ని వారు ఎంత ఏరియాలో మైనింగ్ చేయాలో అది కాకుండా పక్కన ఉన్న ఏరియాలో కూడా చేస్తే, అది ఎంత డీప్ చేయాలో దానికంటే ఎక్కువ చేస్తే, you have to take immediate action first thing. రెండోది, ఇది ఇల్లీగల్ శాండ్ మైనింగ్ ఎక్కువ మీ పాలేరు ఆ ఏరియాలోనే మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి, అక్కడ జరుగుతుంది. ఇంకా దాంట్లో ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ కూడా మెయిన్ రోడ్ లో వెళ్ళినప్పుడు కూడా చెక్ చేయట్లేదని వస్తుంది ట్రాన్స్పోర్టేషన్.
మీరు దాంట్లో మీరు గట్టిగా చేయాలి. మీ రోల్ ఇప్పుడు దాకా దాంట్లో ఎప్పుడు కూడా రాలేదు, ఎక్కడ కూడా మీరు వెహికల్స్ పట్టుకున్నారు అని ఎక్కడ కూడా రాలేదు. So you have to be very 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 strict. So మీరు ఒక త్రీ ఫోర్ రూట్స్ ఉన్నాయి కదా దానికి, ఆ రీచ్ మీ పాలేరు ఏరియా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎక్కడ?
అవునండి. వాళ్ళు ఇవాళ రాలేదు sir.
So it is the duty of the irrigation department, mining, revenue, S E B. So అందరూ కూడా you are a team. So ఎక్కడ కూడా ఇలా జరిగితే the entire team members would be responsible. మీరు మైనింగ్ ఇరిగేషన్ చెప్పకూడదు, ఇరిగేషన్ రెవెన్యూ చెప్పకూడదు, రెవెన్యూ సెబ్ని చెప్పకూడదు. It's it's a combined responsibility. అందుకే టీం వేసాం. సో మీరు అక్కడ ఎలా చేయాలో you have to come up with the action plan. మీరు అక్కడ సీసీటీవీ కెమెరా పెట్టాలంటే పెట్టండి, ఎన్ని రూట్స్ ఉన్నాయో అక్కడ మీరైనా ఇంటెలిజెన్స్ పెట్టాలంటే that is your responsibility.